సీనియర్ పోలీస్ అధికారి పీఎస్ఆర్ ఆంజనేయులు అరెస్ట్ వ్యవహారంపై మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఈనాడు పత్రికకు ఆంజనేయులుపై చాలా కక్ష ఉండి ఉండొచ్చని, ఈ అరెస్ట్ పోలీసు వ్యవస్థపై ఎట్లాంటి ప్రభావం చూపుతుందో వేచి చూడాలని అన్నారాయన. ఈ కేసు అసలు ముంబై నటిని రేప్ చేశారన్న వ్యక్తిపై ఏ చర్యలు తీసుకున్నారు? ఆంజనేయులు లాంటి అధికారులను వేధించడం సరికాదు. ఇలా అయితే పోలీసులు ఎలా పనిచేస్తారు? ముంబైలో నమోదైన కేసులో ఏం జరుగుతుందో ఈనాడు పేపర్కు ఆంజనేయులుపై కక్ష చాలా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఈనాడు పేపర్లో ముందు రోజు ఏమి వస్తుందో ఆ తర్వాతి రోజు ప్రభుత్వం అదే ఫాలో అవుతుంది అని ఉండవల్లి అన్నారు. ఏపీ రీఆర్గనైజేషన్ చట్టానికి సంబంధించి పదకొండేళ్ల క్రితం సుప్రీంకోర్టులో కౌంటర్ ఫైల్ చేసిన రోజు ఇదేనని ఇదేనని ఉండవల్లి అన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు అఫిడవిట్ ఫైల్ చేయలేదు. రెండు వేల ఇరవై మూడులో రాష్ట్ర ప్రభుత్వం కౌంటర్ ఫైల్ చేసింది. నేనే నలభై మూడు సార్లు పార్టీ ఇన్ పర్సన్గా కోర్టుకు హాజరయ్యాను. విభజన చట్టంలో ఆంధ్రాకు ఇచ్చిన హామీలన్నీ అమలు చేయాలని ఒక ఆర్డర్ ఇవ్వండని కోర్టును కోరాం. ఆంధ్ర నుంచి ఈ విషయం ఎవరూ మాట్లాడరు. పబ్లిక్ మీటింగ్లో మాత్రం ఆంధ్రాకు అన్యాయం జరిగిందని మాట్లాడుతున్నారు. కానీ ఎక్కడ మాట్లాడాలో అక్కడ ప్రజాప్రతినిధులు మాట్లాడడం లేదు. గతంలో పవన్ కళ్యాణ్ ఈ కేసుకు సంబంధించి అనుకూలంగా స్పందించారు. అందుకే ఆయనకు లెటర్ రాశాను. ఇప్పటికే స్టేట్ గవర్నమెంట్ చేసిన వేసిన పిటిషన్ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఒక సీనియర్ అడ్వకేట్ను తీసుకుని వాదన వినిపించాలని కోరుతున్నా. ప్రజాస్వామ్యానికి అతి ప్రధానమైన ఆర్టికల్ వన్ హండ్రెడ్ లోక్సభలో ఏపీ రీఆర్గనైజేషన్ చట్టం చేసే సమయంలో సక్రమంగా అమలు కాలేదు అని ఉండవల్లి ఆవేదన వ్యక్తం చేశారు. ఏపీలో గత వైసీపీ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసి ఓ రేంజ్లో హవా కొనసాగించిన నెల్లూరు నేత అనిల్ కుమార్ యాదవ్ గత ఎన్నికల్లో ఓటమి తర్వాత పూర్తిగా సైలెంట్ అయిపోయారు. ఈ నేపథ్యంలో ఆయన పారిపోయారని, ఇతర పార్టీల్లో చేరుతున్నారనే ప్రచారాలు కూడా సాగాయి. వీటిపై ఇవాళ ఆయన నెల్లూరులో ప్రెస్ మీట్ పెట్టి ఏర్పాటు చేసి క్లారిటీ ఇచ్చారు. తాను ఎక్కడికి పారిపోలేదన్నారు. పది నెలలు కుటుంబ కుటుంబ, వ్యక్తిగత, మరోవైపు కారణాల వల్ల రాజకీయాలకు దూరంగా ఉన్నట్లు తెలిపారు. మరోవైపు నెల్లూరు జిల్లాలో వైసీపీ పేరు చెప్పి భారీ ఎత్తున ప్రభావం ప్రభుత్వ గనుల్ని మూయించ మూయించడ మూయించివేయడాన్ని అనిల్ యాదవ్ తీవ్రంగా తప్పుబట్టారు. నెల్లూరు జిల్లాలో ఈ ప్రభుత్వం రాకముందు అక్రమ మైనింగ్పై రెండు వందల యాభై కోట్ల మేర జరిమానా విధించారు. దాన్ని ప్రభుత్వం వసూలు చేసుకోవడంలో తప్పు లేదన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక మైనింగ్ ఆపేసి తనిఖీలు చేశారని, రిపోర్టు వచ్చాక గనులు తెరిచారా అని ప్రశ్నించారు.
పెనాల్టీ లేనివి తెరవకుండా పెనాల్టీ ఉన్న మైన్లను ఓపెన్ చేశారని అనిల్ ఆరోపించారు. జిల్లాలో యాక్టివ్ మైన్స్ వంద ఉన్నాయని, వీటిని ఎందుకు ఓపెన్ చేయకుండా ఎంపిక చేసిన ముప్పై మాత్రమే ఓపెన్ చేశారని ప్రశ్నించారు. తమ ప్రభుత్వంలో ప్రభుత్వానికి జిల్లా నుంచి నూట యాభై కోట్లు వస్తే ఇప్పుడు ముప్పై నుంచి నలభై కోట్లు మాత్రమే వస్తున్నాయని గుర్తుచేశారు. మైన్ల మూసివేత వల్ల పది వేల కుటుంబాలు రోడ్డున పడ్డాయన్నారు. మైన్లు తెరవరని ఓనర్లు కోర్టుకెళ్లారని, ఫిబ్రవరి పదిన పది కల్లా చర్యలు తీసుకోవాలని కోర్టు చెప్పినా వినకపోవడంతో కోర్టు ధిక్కరణ పిటిషన్లు వేశారని అనిల్ గుర్తుచేశారు. మైన్లు తెరవకపోవడం వల్ల వేలాది మంది ఉపాధి కోల్పోతున్నారని ఫ్లేమి ప్రభుత్వానికి లేఖ రాసిందని అనిల్ తెలిపారు. ఎంపీ వేమిరెడ్డికి సంబంధించిన ఇద్దరు మాత్రమే ఇప్పుడు మైనింగ్ చేస్తున్నారన్నారు. ప్రభుత్వ చర్యల వల్ల గనుల పరిశ్రమపై ఆధారపడి ఎంతో మంది నష్టపోతున్నారని ఆరోపించారు. వారి ఉసురు పోతుందని ప్రభుత్వానికి సూచించారు. జిల్లాలో గనుల మైనింగ్కు సంబంధించి జరుగుతున్న అక్రమాలపై ఆధారాల్ని ఆయన బయటపెట్టారు.